వంట చేయడం, వడ్డించడం, పిల్లలకి బాక్స్ కట్టడం, అన్నీ అరేంజ్ చేయడం లాంటివి వాటికి అవే టైంకి జరిగిపోతుంటాయి. కానీ ఇల్లు సర్దడం లాంటి పనులు మాత్రం పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఇల్లంతా గజిబిజిగా గందరగోళంగా తయారవుతుంది. అది చూడ్డానికి అస్సలు బాగుండదు. వాటిని చూస్తే విసుగు, చిరాకు, అసహనాలు అన్నీ వచ్చేస్తుంటాయి. మన ఇల్లు నీట్గా ఉండడానికి చిన్న చిన్న టిప్స్ షేర్ చేసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చివరిలో మంచి మాట కూడా ఉంటుంది. Hi friends, welcome back to our channel. నేను మీ జ్యోతి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. అందరికీ ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్. ఎంత సర్దినా ఒక్కోసారి ఇల్లు ఇల్లులా కనిపించదు. ఎక్కడో అక్కడ వస్తువులు అడ్డం తగులుతూనే ఉంటాయి. మనకి తెలియకుండానే కొన్నిటిని వదిలేస్తుంటాం. ఫ్లోర్పై వస్తువులు ఉంటే ఇల్లంతా నీట్గా ఉండదు అని వాటిని ప్లాట్ఫామ్స్ పైన, విండోస్లో పైన అలా పెట్టేస్తూ ఉంటాం. కింద పడేసే వస్తువులకి ఒక పర్టికులర్ ప్లేస్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం మన ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పడేస్తున్నామంటే వాటికి ఒక పర్టికులర్ ప్లేస్ లేదు కాబట్టి ఎలాంటి వస్తువులకు అయినా ఒక ప్లేస్ పెట్టుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్ పైన కూడా అన్ని వస్తువులు అలా తెచ్చేసి పెట్టేస్తుంటాం కదా, అది కూడా వారంకి ఒకసారి అయినా ఫ్రిడ్జ్ పైన అనవసరమైనవి తీసేసి అవసరమైనవి నీట్గా సర్దుకోవాలి. వీలైనంత వరకు ఇంట్లో ఉన్న ప్లాట్ఫామ్స్, టేబుల్స్ అన్నీ నీట్గా పెట్టుకోవడానికి ప్రిఫర్ చేయాలి. నెక్స్ట్ టిప్ నెంబర్ 2, ఇంట్లో పిల్లలు ఉండే వాళ్ళకి బొమ్మలు, వాళ్ళ వస్తువులు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా కాకుండా బొమ్మలు, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఒక బాస్కెట్లో వేసుకొని ఆ బాస్కెట్ పెట్టుకోవడానికి కూడా ఒక ప్లేస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ టిప్ నెంబర్ 3, విడిచిన బట్టలు కుప్పలు కుప్పలుగా మూలన పడేయడం వల్ల ఇంట్లో ఏదో అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. కాబట్టి ఉతకాల్సిన బట్టలు అన్నీ ఒక బాస్కెట్లో వేసుకోవడం వల్ల ఇల్లు నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ 4, తడి టవల్స్ని తుడుచుకున్నాక ఎక్కడ వేయాలో తెలియక చైర్స్ పైన, టేబుల్స్ పైన ఆరేస్తాం కదా. అలా కాకుండా తడి టవల్స్ అయితే బయట ఆరేయాలి, డ్రై టవల్స్ అయితే వెంటనే మడత పెట్టుకొని వాటి ప్లేస్లో పెట్టేసుకోవాలి. టిప్ నెంబర్ 5, బయట నుంచి రాగానే గడప ముందర చెప్పులు ఎలా పడితే అలా వదిలేయకుండా ఒక పక్కకి వరుసగా పెట్టుకోవాలి, లేదా షూ స్టాండ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ టిప్ నెంబర్ 6, కిచెన్లో వంట చేసే హడావిడిలో పప్పుల డబ్బాలు, ఉప్పుల డబ్బాలు ప్లాట్ఫామ్స్ పైన పెట్టేస్తూ ఉంటాం. దానివల్ల కావలసినవి మళ్ళీ తీసుకునేటప్పుడు చాలా కష్టమవుతుంది. అలా కాకుండా మనం వంట చేసేటప్పుడే ఎక్కడి నుంచి తీసిన డబ్బాలు అవే ప్లేస్లో పెట్టేసుకోవాలి. దీనివల్ల స్పెషల్గా సర్దడం ఉండదు, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. టిప్ నెంబర్ 7, కిచెన్ ప్లాట్ఫామ్ పైన మనం వెజిటేబుల్స్ కడగడం, కట్ చేయడం చేస్తూ ఉంటాం కదా, దానివల్ల వచ్చే చెత్తనంతా ప్లాట్ఫామ్స్ పైనే వదిలేస్తూ ఉంటాం. దానివల్ల చూడ్డానికి చాలా డర్టీగా అనిపిస్తుంది. కాబట్టి వెజిటేబుల్స్ కడిగేటప్పుడే ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లోనే చెత్త అంతా వేసుకోవాలి. నెక్స్ట్ వంట చేయడం అయిపోగానే ప్లాట్ఫామ్ని కూడా నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. టిప్ నెంబర్ 8, సింక్. మనం రెగ్యులర్గా తిన్న ప్లేట్స్, బౌల్స్ వాష్ చేస్తూ ఉంటాం కదా, బౌల్స్ వాష్ చేయడం అవ్వగానే సింక్ని కూడా సోప్తో వాష్ చేసుకో. కిచెన్లో మెయిన్గా సింక్ నీట్గా ఉంటే కిచెన్ చాలా నీట్గా అనిపిస్తుంది.
టిప్ నెంబర్ 9, మసిబట్ట. కిచెన్లో చాలా క్లాత్స్ వాడుతూ ఉంటాం కదా, ఆ క్లాత్స్కి చాలా బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి దాన్ని డైలీ హాట్ వాటర్తో వాష్ చేసుకోవాలి లేదా చేంజ్ చేసుకోవాలి. టిప్ నెంబర్ 10, వారానికి ఒక్కసారి డోర్ మ్యాట్స్ అండ్ కర్టన్స్ రెండింటిని వాష్ చేసేసుకోవాలి. Fresh door mats and curtains ఉండడం వల్ల ఇల్లు చాలా ఫ్రెష్గా నీట్గా అనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ 11, మనం డైలీ రెడీ అవ్వగానే దువ్వెన, బొట్లు అన్నీ బయట పెట్టేసి వెళ్ళిపోతాం. కానీ డైలీ రెడీ అయిన వెంటనే ఎక్కడి నుంచి తీసిన వస్తువులు అక్కడే పెట్టేయాలి. మన ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఇది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వమని చెప్పాలి. టిప్ నెంబర్ 12, ఉతికిన బట్టలు ఆరగానే తీసుకొచ్చి చైర్స్ పైన లేదా టేబుల్స్ పైన అలానే పడేస్తాం కదా, అలా కాకుండా బయట నుంచి తీసుకురాగానే వెంటనే మడత పెట్టేసి వాటి ప్లేసుల్లో పెట్టేయాలి. దీనివల్ల ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. మన సరౌండింగ్స్ ఎంత నీట్గా ఉంటే అంత పీస్ఫుల్గా, ప్లెజెంట్గా అనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. మన ఇల్లు నీట్గా పెట్టుకోవడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో. మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే మనం ఉండే ప్లేసెస్ని మనకి నచ్చినట్టుగా మార్చుకోవాలి. మంచి మాట, నువ్వు చేస్తున్న పని అందరికీ నచ్చకపోవచ్చు. కాబట్టి ఎవరికో ఎవరికో నచ్చాలి అని నీ గోల్ని మార్చుకోవద్దు. నీ కష్టంలో నిజాయితీ ఉంటే ఎప్పటికైనా సక్సెస్ నీదే.